హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. కూడి వచ్చిన మీ అందరికీ, ముఖ్యంగా మోజెస్ అన్నగారికి, అల్లుడు గారికి, వచ్చిన నా ప్రియ సహోదరులందరికీ కూడా నా వందనాలు, నిండు వందనాలు. నా కోరిక ఏంటంటే ప్రతి సంవత్సరం రెండు రోజులు పెట్టాలి. ఎందుకంటే ఒకరోజు చెప్పి వెళ్ళిపోతారు అనుకో, బాగా చెప్పారు అంటారు, రేపు ఉందా అంటే లేదంటారు. అలా కాకుండా రేపు కూడా ఉంటే ఇంకొంచెం మంది వస్తారేమో అనే ఆశ కలిగింది. ఎప్పుడు మూడు వందల మంది అలా వస్తున్నారు, కాదు ప్రభు నాలుగు వందలు పంపించవా అని ప్రార్థన చేశాను. సుమారుగా రావచ్చు అని ఆశపడుతున్నాను, ఎందుకంటే ప్రార్థన చేశాను కాబట్టి. మరి ఇంతకంటే నేనేం చెప్పలేను. చాలా సంతోషంగా ఉంది. దేవరాజుకి ముఖ్యంగా ఏం ఏమిచ్చినా రుణం తీరదు. దేవుడి తర్వాత మంచి కుమారుణ్ణి ఇచ్చాడు దేవుడు నాకు. అందుని బట్టి మీ అందరికి కూడా కూడి వచ్చినందుకు మరి మరొక్కసారి అన్నగారికి, అల్లుడు గారు రమేష్ గారికి, అమ్మకి, నా కుమార్తె అమూల్యకి, నా కోడలు శృతి సరస్వతి వాళ్ళిద్దరికీ, అందరిని బట్టి మీ అందరికీ మళ్ళీ వందనాలు చెల్లిస్తున్నాను. Thank you.
చక్కటి మాటలు తెలియచేసిన దైవజనురాలు రుక్మిణమ్మ గారికి నేను ప్రత్యేకంగా వందనాలు. సొంత అల్లుడిగా నన్ను ప్రేమించి అత్త అల్లుడికి ఎలా మర్యాదలు చేస్తుందో అటువంటి మర్యాదలు ఎక్కడ తగ్గకుండా అత్తమ్మ గారు చూస్తూ ఉంటారు. రాగానేనండి
అది కాదు, ఎంత పెద్ద మీటింగ్లో కూడా మా అత్తగారు అంటారు, ఒక దైవజనుడు అల్లుడు కొంటాం ఎంత అదృష్టం.
స్తోత్రం, హల్లెలూయా. ఇంత చక్కటి అత్తమ్మను దేవుడు నాకు ఇచ్చినందుకు నేను ప్రభువును స్తుతిస్తూ మరొకసారి తల్లిగారికి నేను వందనాలు చెప్తున్నాను.